ఓం కురు కురు వడగాయ సుహోదలాయ.
హాయ్ అండి, బయటకు పోయి చెప్తా. హలో ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దండి.
హలో.
ఉదయం వీడియో పెట్టాలని చాలా ట్రై చేశాను. మెమొరీ కార్డు కూడా తెచ్చేసాను వెయ్యి రూపాయలు పెట్టి, కానీ అది కుదరలేదు. అది ఆ సెట్టింగ్ నాకు తెలియలేదు. ప్లస్ ఏంటంటే ఇవి డైరెక్ట్గా పంపించడానికి కుదరదు, అందువల్ల దాంట్లో నుంచి అయితే డైరెక్ట్ పంపిస్తున్నాను. అది స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అందువల్ల పొద్దున్న రెండు వీడియోలు మీకు అప్లోడ్ చేయాలని చూశాను, కుదరలేదు. దయచేసి క్షమించండి నా సబ్స్క్రైబర్సు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరైనా ఉంటే. అమ్మా మీకు ముందు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కాల్ చేయండి. ప్రస్తుతానికైతే నేను సికింద్రాబాద్లో ఉన్నాను. ప్రస్తుతం అయితే సికింద్రాబాద్లో ఉన్నాను. రేపు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతాను. నేను వచ్చి ఫైవ్ డేస్ అయింది. రేపు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతానమ్మా. సింహపురికి కానీ ఇంకా ఏ బండి తగిలితే ఆ బండికి వెళ్ళిపోతాను. వీడియోలు ఎందుకు పెట్టట్లేదంటే అమ్మా, చాలామంది చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. బ్రదర్ అండ్ సిస్టర్స్ మీకు చెప్తున్నాను, మీలాంటి ప్రాబ్లమ్సే పక్కన వాళ్ళకి కూడా చాలా ఉంటాయి కదా, వాళ్ళని చూడాలి కదా. అందువల్ల బయట ఊళ్ళు రావాల్సి వస్తుంది. అందుకంటే ఇంటికాడ వీడియోలు పెట్టలేకపోతున్నాను, అందుకే ఎక్కడా పెట్టలేకపోతున్నాను. ఈ ఒక్క ఈ రోజు మాత్రం ఐదు రోజుల తర్వాత ఒక గంట టైం దొరికింది. ఇప్పుడు కూడా ఆ గంట దొరకలేదు. పొద్దున్న చీకటితో కూర్చున్నాను మూడు గంటలకి. అదిగో అదొక్క రేఖ, అదిగో ఆ లాస్ట్లో కనబడుతుంది కదా గూట్లో, అక్కడ ఒక రేఖ తయారు చేశాను. ఇదిగో ఇదొక రేఖ ఇప్పుడు తయారు చేశాను. రెండు అయినాయి. ఈ రేకుల వల్ల నాకు టైం దొరకట్లేదమ్మా, మీరు ఏమనుకోవద్దు. మీరు నా నెంబర్కి కాల్ చేయొచ్చు. కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మీరు వివరంగా నా వీడియోస్ ముందు చూసి మీకు నమ్మకం కుదిరిన తర్వాత మాత్రమే నాకు కాల్ చేయండి అమ్మా. దయచేసి మీ సొంత నిర్ణయం తీసేసుకొని డైరెక్ట్గా అయితే చేయొద్దు. అంటే నేను ఎలా చెప్తున్నానంటే మీకు నమ్మకం కుదరడానికి నేను నా మాట అని ఉంటుంది. కొత్త సబ్స్క్రైబర్స్ అయితే చెప్తున్నాను, ఫస్ట్ నుంచి చూసుకురండి వీడియోస్. నేను ఏమి ఆశించకుండా ఎవరికాడ డబ్బులు తీసుకోకుండా ఎందుకు చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. గురు విద్య కావాల్సిన వాళ్ళు మాత్రము అమౌంట్ పెట్టుకోవాల్సి వస్తుందండి. పాల ప్యాకెట్లని అవి ఇవి వగేరా, కొబ్బరికాయలని, అరటిపళ్ళని, నైవేద్యాలని వగేరా పెట్టాల్సి వస్తుంది. దానికి మళ్ళీ నేను వేరే దగ్గర పూజ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే సిద్ధి జరగాలి కదా, అందుకని కొంచెం అమౌంట్ అవుతుంది. ఆ అమౌంట్ నేను తీసుకుంటాను అది గురు విద్య ఇచ్చేటప్పుడు మాత్రం.
అదొకటి తప్పితే మీకు ఏ కష్టం ఉన్నా తల్లి, నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆడవాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గకపోయినా నన్ను అప్రోచ్ అవ్వండి. నేను రావడం కానీ కొరియర్ మాత్రం కొరియర్ కూడా చేయగలను. ఆ డబ్బులు మీరు కట్టుకుంటే సరిపోతుంది, కొరియర్ కాస్ట్ మీరు కట్టుకుంటే సరిపోతుంది తల్లి. మీరేం ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం ఏం లేదు. జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఆపద వస్తే నేనున్నానే ఒకటి అనుకోండి, సరేనా? గాలి భూతాలు ఇలాంటివి అయితే గాలి భూతాలు నా గోరు మీద, ఇదిగో ఈ గోరు మీద చివరి మీద మొలిసిన ఒక వెంట్రుక లాంటిది అనుకోండి. అట్లాంటి వాళ్ళకి కూడా ఏం చేస్తాము, మైండ్ అప్సెట్ అయిపోయిన వాళ్ళకి కూడా భయం చేస్తాము. పెరాలసిస్ ఉన్న వాళ్ళకి కూడా మంత్ర వైద్యం ద్వారా నయం చేస్తామమ్మా. మీకు ఆ ప్రతి ఒక్క దానికి నాకు ఆ ట్రీట్మెంట్ ఉంది. చూడడానికి నేను మామూలుగానే ఉంటాను, న్యాచురల్గా ఇలా ఉండడమే నాకు ఇష్టం. వేరే వాళ్ళలాగా నాలుగు రుద్రాక్షలు, చేతికి పది ఉంగరాలు, పెద్ద పెద్ద బొట్లు అవి పెట్టేసుకొని ఏదో ఘనంగా కనపడిపోయి అట్లా చేయడం నాకు ఇష్టం లేదు తల్లి. నేను చాలా సింపుల్గా ఉంటాను, కానీ న్యాచురల్గా ఉంటాను. నాకు అలా ఉండడమే నాకు ఇష్టం. నాకు ఎంత ఆస్తున్నా కూడా నాకు ఇలా ఉండడం అనేది నాకు ఇష్టం. సరేనండి. నల్గొండలో శివ అనే అబ్బాయికి గురోపదేశం చేశాను. సికింద్రాబాద్లో నరసింహులు అనే అబ్బాయికి గురోపదేశం చేశాను. ఇంకా వేరే వాళ్ళకి ఇంకో ముగ్గురు చేశాను. వాళ్ళు ఇంకా సాధకులుగానే ఉన్నారు. ఇంకా ఒక అబ్బాయికి రాత్రి సిద్ధి జరిగింది. అబ్బాయి ఫోటోలు కూడా పెట్టాడు నాకు, గురువు గారు సిద్ధి జరిగింది గురువు గారు ముప్పై ఒక్క రోజుకే సిద్ధి జరిగింది, ముప్పై ఎనిమిది నలభై ఒక్క రోజుకి జరిగింది కరెక్ట్గా. అబ్బాయి మొన్న వచ్చాడు, నిన్న ఈరోజు ఆ రోజు ముప్పై ఎనిమిది అని చెప్పాడు. నలభై నలభై ఒకటి జరిగింది, ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటికి అంటే నిన్న రాత్రి జరిగింది. ఆ ఫొటోస్ కూడా పెట్టాడండి. సరేనా? మీరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కాల్ చేయొచ్చమ్మా. మీ ప్రతి ప్రశ్నకి నాకు ఆ జవాబు ఉంటుంది. కానీ ఏదో ఆడుకుందాంలే కాసేపు అని మాత్రం చేస్తే మాత్రం రిజల్ట్ మీకు వేరేగా ఉంటుంది. సరేనా? ఏం చెప్తాడో చూద్దాము అన్నట్టుగా చేస్తే రిజల్ట్ వేరేగా ఉంటుంది. సరేనా? మీకు నిజంగా ప్రాబ్లం ఉంటే మీ భర్త వల్ల కానీ, మీ అత్త వల్ల కానీ, లేదంటే బయట వాళ్ళ వల్ల కానీ, లేకపోతే బయట ఇంకా పోకిరి యాదవులు ఉంటారు కదా వాళ్ళ వల్ల కానీ మీకు మానసికంగా ఇబ్బంది ఉన్నా, శారీరకంగా ఇబ్బందులు ఉన్నా, పెయిన్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు అమ్మా. దానికి మీకు రెమెడీ చెప్తాను.
ఆ రెమెడీ వల్ల మీకు ఏ ఇబ్బంది ఉండదు, సరేనా? ఓకే తల్లి, ఉంటాను. ఈరోజుకి ఈ వీడియో వీడియో పెట్టట్లేదని చాలామంది తిడుతున్నారు. నేను ఆదివారం నుంచి కంటిన్యూషన్ వీడియో పెడతానమ్మా. ఇట్లా ఊర్లు తిరిగి అందరికీ బాగు చేయడమే సరిపోయింది నాకు. అంటే అందరూ నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి తిరగాల్సి వస్తుంది. సరేనా తల్లి? ఉంటానండి, నమస్కారం అమ్మ. అన్నా చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి, అమ్మలకి, పెద్దవాళ్ళకి నా నమస్కారాలు.